అసలు మా ఆయన మా పిల్లలు చేసిన పనికి ఎంత కోపం వచ్చిందంటే, అదే నా దగ్గరగా నుండుంటే అందరినీ కలేసి కొట్టేదాన్ని, అంత కోపం వచ్చింది. అసలు ఏం జరిగిందో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైద్ది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే అంట్లు కడుగుతూ ఉన్నాను అనమాట. అసలు అంతా కూడా పాడైపోయేది వీళ్ళు చేసిన పనికి. హాయ్ హలో నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరికీ ముందుగా లాస్ట్ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. సో ఈరోజైతే నేను ఏం హడావిడి లేకుండా చాలా సింపుల్గా మా ఇంట్లో పూజ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను.
సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న టాపిక్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, అది వెస్ట్ బెంగాల్ గురించి అనమాట. ఇంక ఈ కార్తీక మాసం కానీ మనకు అయిపోయింది అంటే
ఇంకా పండగలన్నీ కూడా అయిపోయినట్టే అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే మా ఇంట్లో క్యాలెండర్ కూడా లేదు. అసలు క్యాలెండర్ గురించి కూడా ఇంకో టాపిక్ ఉంది, చెప్తానులేండి. ఫస్ట్ అయితే మనం ఈ కార్తీక మాసం గురించి మాట్లాడుకుందాము. కార్తీక మాసం అంతా కూడా నాన్ వెజ్ తినకుండా ఉపవాసం ఉన్న వాళ్ళు పాపం ఈ వారం కానీ అయిపోయింది అంటే వాళ్ళకి విముక్తి కలిగినట్టే అనమాట. ఎన్ని రోజుల నుంచి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. చుక్క ముక్క లేకపోతే అస్సలు దిగదు కదా మన వాళ్ళకి. ఇంకా ఈ కార్తీక మాసం కోసం పాపం ఇంట్లో ఎవరు కూడా చేసుండ్రు.
ఎందుకంటే పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. లేడీస్ ఉన్నారు అంటే అఫ్ కోర్స్గా పూజలు అనేవి ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయిలేండి. ఇంకే వారం కానీ అయిపోయింది అంటే పాపం తెచ్చుకొని చికెను మటన్ అన్నీ కూడా తృప్తిగా తింటారు వాళ్ళు. సో మా ఇంట్లో అయితే అనుకోండి ఏదైనా అనుకోండి మాకైతే సంబంధం లేదు. మేము రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా కంప్లీట్ చేసాము. నవ్వుకుంటారు ఎవరికైనా చెప్తే, ఎందుకంటే పోయినసారి నేను ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొద్దాము అనేసి అనుకున్నాను. కాకపోతే నేను అసలు ఆ మూడ్లోనే లేననమాట. ఇంటికి వెళ్ళింది ఎప్పుడు, నాన్న చనిపోయినప్పుడు కదా, ఇంకా అవన్నీ తీసుకురావాలి అనేసి నాకు అసలు అనిపించలేదు. అందుకని తీసుకుతూ కూడా లేదు అవి తీసుకురావాలి అని చెప్పేసి.
అసలు
అయినా పర్లేదులేండి, ఫోన్ ఉంది కదా, తెలియకపోతే ఎప్పుడైనా ఇంటికి ఫోన్ చేసి ఏమన్నా పండగలు ఉన్నాయా అని చెప్పేసి ఎవరినైనా ఫ్రెండ్స్ని కానీ లేకపోతే ఫోన్లో చూపిస్తూ ఉంటాయి కదా. కాకపోతే అంటే మనకి ఒక్కోసారి డౌట్ వస్తు డౌట్ అనేది వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఏంటి ఎలా అని. ఒక్కొక్క పండుగ రెండు రోజులు అలా అయితే వచ్చింది కదా ఈ సంవత్సరము. అప్పుడు కన్ఫ్యూజ్ అయినప్పుడు నేను ఇంటికైతే కాల్ చేసి నా ఫ్రెండ్ అయితే అడిగేదాన్ని అనమాట. తనైతే అన్నీ చెప్తూ ఉండేది. ఇంకెందుకు చెప్పండి మనకి క్యాలెండర్. మీరైతే నవ్వుకోబాకండి, రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదున అంతా కూడా వీళ్ళు గడిపేశారు అని చెప్పేసి అలా ఉంటుంది మనతోటి. ఇంకా ఈరోజు లాస్ట్ కార్తీక సోమవారం కదా. కాకపోతే ఈ వెస్ట్ బెంగాల్లో ఏంటి అంటే ఈ రోజు నుంచే కార్తీక పూర్ణిమ అనేది అంటే పూజ అనేది వీళ్ళకి స్టార్ట్ అయిద్దంట. ఇంకెప్పటి నుంచి పూజలు కానీ అలాగే ఇంకా పెళ్ళిళ్ళు కానీ అంటే మంచి పర్వదినాలంట వీళ్ళ భాషలో చెప్పాలి అంటే. ఇప్పటి నుంచి మన సైడ్ అయితే కార్తీక మాసం అయిపోయింది అంటే పెళ్ళిళ్ళు ఎవరు చేసుకోరు. కాకపోతే ఏడేందంటే ఈ కార్తీక మాసం అయిపోయిన దగ్గర నుంచి వీళ్ళు అంటే మోడంలోనే చేసుకుంటారనమాట. పెళ్ళిళ్ళు అనేవి ఇక్కడ స్టార్ట్ అవుతూ ఉంటాయి. పూజలు కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను. ఇంకా సోమవారం కదా అని చెప్పి నిన్నటి వీడియోలో చూపించాను కదా నేను ఇలా బ్లౌజ్ కుట్టించుకున్నాను అని చెప్పేసి, దాని చీర అయితే ఈరోజు అయితే పేర్ చేశాను అనమాట. సో శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్ కూడా. నాకెందుకో డిఫరెంట్గా అనిపించింది డైయింగ్ అనమాట. సో టూ కలర్స్తో డై చేశారు, నేరేడు పండు కలరు అలాగే పింక్ లైట్ పింక్ అనమాట. ఇది చిన్న బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ టైపు అలా అయితే ఉందనమాట. నాకైతే భలే నచ్చింది. నేను ఆంధ్రాలో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ఒక మెడ ఇలా పోద్ది, అలాగే చేతులు జారిపోవడము ఇలా అయితే ఉంటుంది అనమాట. కాకపోతే ఈ వెస్ట్ బెంగాల్లో నేను బ్లౌజ్ అనేది ఫస్ట్ టైం కాదు కాదండి సారీ రెండు సార్లు అయితే కుట్టించాను. ఇది రెండోసారి బాగా కుడుతున్నారు, నాకు బాగా అనిపించింది అనమాట. ఇంకా అందుకే ఇక్కడే కుట్టించుకుందాంలే అనేసి ఫిక్స్ అయ్యి బ్లౌజ్ కూడా మనం ఏదైనా డిజైన్ చూపించి ఇలా కుట్టండి అంటే మంచిగా కుడుతున్నారు.
ఉన్నాను.
అదే కాక మనీ అనేది కూడా కొంచెం తక్కువగానే తీసుకుంటున్నారండి. ఇప్పుడు ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ అలాగే నార్మల్గా ఇలా పైపింగ్ వేసి కుట్టినా కానీ చాలా రేట్ అయితే తీసుకుంటున్నారు కదా మన సైడు. ఇక్కడైతే నార్మల్గానే తీసుకుంటున్నారు. నాకు పైపింగ్ వేశారు, అలాగే కొంచెం మోడల్గా కుట్టారు, పైపింగ్ వేశారు, అలాగే ఇంటర్లాక్ కూడా చేశారనమాట.
శారీకి
చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. ఇంకా శారీ లుక్ అయితే ఎలా ఎలా ఉంది ఏంటి అనేది మీరే చెప్పాలి. ఇంకా మైక్ పెట్టుకున్నాను కానీ అప్పుడైతే నాకు షింక్ అవ్వలేదు, ఇంకా అందుకనే వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉన్నాను. సో నేను చెప్పేదంతా కూడా అదే అనమాట. వెస్ట్ బెంగాల్లో కార్తీక పూర్ణిమ స్టార్ట్ అయిందని చెప్పి, అంటే నాకు కూడా తెలియదు ఇక్కడ కార్తీక పూర్ణిమ తర్వాత నుంచి పెళ్ళిళ్ళు చేసుకుంటారు అని చెప్పేసి. మార్కెట్కి వెళ్ళాను కదా, అక్కడ ఫ్రూట్స్ అలాగే పువ్వులు ఇవన్నీ దేవుడి కోసం అడుగుతూ ఉంటాం కదా. సో నేనైతే వెళ్ళినప్పుడల్లా అవన్నీ తీసుకొచ్చుకుంటాను. ప్రతిదీ కూడా హై కాస్ట్ అయితే చెప్తున్నారనమాట. ఏంటి ఇంత కాస్ట్ అయ్యింది అనేసి, అంటే నేను రెండు రోజుల ముందు వెళ్ళున్నాను, ఏంటి ఇంత కాస్ట్ అయింది అనేసి వాళ్ళని అడిగితే రేపు పూజ కదా, రేపటి నుంచే పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి అనేసి చెప్పారనమాట.
పోతే పూజకైతే
లేట్ అయిపోతుంది. ఈరోజు కొంచెం లేట్గా లేసాము. అదేంటో కానీ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి విపచ్చంగా చలి ఎక్కువయ్యి అసలు లేయాలన్నా కానీ మార్నింగ్ లేబుద్ధి కావట్లేదండి. అందుకే ఏడు గంటలకు అలా లేస్తున్నాము. ఇంకా అదే కాక కార్తీక పౌర్ణమి రోజు మేము దీపాలన్నీ పెట్టుకున్నాము. ఇంక ఈరోజు ఏముందిలే చాలా సింపుల్గా పూజ అనేది సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పేసి ఇక్కడ పూజ కూడా నేనే చేస్తున్నాను అనమాట. ఎవరో నాకు చెప్పారండి, అంటే నా ఫ్రెండే అనుకుంటాను, బంతిపూలు పెట్టి మనము పూజ చేసుకుంటాం కదా, మనకి ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. కొంతమంది అయితే అంటూ ఉంటారు, నేను కొంతమంది యూట్యూబర్ చెప్తూ ఉండగా కూడా విన్నాను అనమాట, బంతిపూలు పెట్టి స్వాములకైతే పూజ చేసుకోరు అని చెప్పేసి. ఏమో అండి మాకైతే అవన్నీ తెలియదు. ఈ వెస్ట్ బెంగాల్లో మాకు దొరికే పువ్వులే.
పువ్వులు బంతి పూలే అనమాట. ఇంకా మేము వాటినే పెట్టి దేవుడికైతే పూజ చేసుకుంటూ ఉంటాము. నేను పూజ చేసే టయానికి కరెక్ట్గా పన్నెండున్నర అయితే అయిందనమాట. ఇక్కడ వాళ్ళు పన్నెండున్నరకి అలాగే ఒంటి గంటకి పూజ చేస్తూ ఉంటారు. అదేంట్రా నాయన ఈ టైంలో చేస్తే దేవుడికి కూడా అందదు కదా అనేసి నేను అనుకుంటూ ఉంటా. కాకపోతే నా టైం కూడా అదే అయిపోయిందిలేండి. ఇప్పుడు హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నాను అంటే లోహిని తీసుకురావడానికి అనమాట. ఇంట్లో వంట అయితే ఓన్లీ అన్నం చేస్తున్నాను, పప్పుకైతే వేసున్నా. సో ఈరోజు నెల్లూరు స్టైల్లో పప్పుచారు ఎలా చేస్తారు ఏంటో కూడా మీకు చూపిస్తాను. మా ఇంటికి రంగు వేస్తారని చెప్పాను కదా, అంకుల్ వాళ్ళ అంటే మనవడు అనమాట, వాళ్ళ మనవడికి ఏదో దారం వేస్తారు అని చెప్పేసి చెప్పారు. అందుకని ఇల్లంతా కూడా పెయింటింగ్ వేస్తున్నాడు. ఆ విషయం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లోహిత్ దగ్గరికి అయితే వెళ్ళాను, పిల్లలందరూ వెళ్ళిపోయారు, లోహి అక్కడే ఉన్నాడనమాట. ఇంకా లోహిని తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాను. వాడైతే చూస్తారు కదా ఎంత చలాకీగా వస్తాడంటే స్కూల్ నుంచి, వాడు చాలా హ్యాపీ, విడుదల నాకు విడుదల అన్నట్టు, అంటే అరుంధతి సినిమాలో డైలాగ్ ఉంది కదా అలా ఉన్నట్టు ఉంటుంది అనమాట వాడికి.
కానీ మా వాడికి స్కూల్ అంటే మహా ఇష్టం అండి బాబు, ఒక్కరోజు కూడా లీవ్ పెట్టకుండా వెళ్తాడు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటి అంటే, అంత హ్యాపీగా డైలీ నేను డ్రెస్సెస్ అయితే వేసుకుని వెళ్తూ ఉంటాను కదా, అక్కడ మేడమ్స్ అయితే చూస్తూ ఉంటారు. ఈరోజు అయితే ప్రిన్సిపల్ మేడము మీ శారీ చాలా తచ్చలగరేవో అనేసి అనిందనమాట.
చాలా బాగుందండి.
అబ్బో నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. అంటే మన చీరలు ఇక్కడ వాళ్ళకు కూడా నచ్చుతాయి అనేసి నాకు అప్పుడే అనిపించింది.
ఇంట్లో ఎవరు
అయినా పనులు అయిపోతాయి కానీ మన ఆడవాళ్ళ పనులు మాత్రం అస్సలు కావు. దీని తల్లి ఎంత చేస్తున్నా కానీ ఏదో ఒక పని మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. బట్టలు మడతేయాలి, బట్టలు ఉతకాలి, వాటిని ఆరేయాలి, మళ్ళీ వంట చేయాలి. దీని తల్లి నాకు అనిపిస్తుంది ఒక్కోసారి బోర్ కొట్టేస్తుంది, ఈ లైఫ్ వద్దురా బాబు, వెళ్ళి ప్రశాంతంగా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
హిమాలయాలకు
కానీ చేసేది మన వాళ్ళ కోసమే కదా, తప్పదు. ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి. నేను వంటలు చేస్తూ ఉంటే ఇక్కడ బావగారు అయితే సడన్గా వచ్చి పెట్లన్నీ ఓపెన్ చేసి ఎలా వెతుక్కుంటున్నారో చూడండి. అప్పుడే వచ్చాడనమాట.
ఏంటి బావా హడా
విడిగా వెతుకుతున్నావు అంటే మనం క్వార్టర్కి అప్లై చేయాలి కదా, దానికోసం డాక్యుమెంట్స్ అన్నీ చూస్తున్నాను అనేసి చెప్పారనమాట. ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఇక్కడ పప్పుచారు కాయడానికి అయితే వచ్చాను. ఇది నెల్లూరు స్టైల్ అనమాట. చాలా మంది పప్పు అలాగే చాలా చాలా పేర్లతో పిలుస్తారు. మా సైడ్ అయితే దీన్ని పప్పుచారు అయితే అంటారనమాట. సో నెల్లూరు స్పెషల్. తాలింపు గింజలు అన్నీ వేసేసుకున్నాను. అంటే ఏముందిలేండి, మీ అందరికీ తెలిసిందే కదా. ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు, దంచుకున్న తెల్లగడ్డలు కూడా వేసుకుని ఇంకా అన్నిటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మిరపకాయ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే పప్పులో స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ ఘాటు ఫ్లేవర్ అనేది మనకు మనకు తెలుస్తూ ఉంటుంది. నాకు మధ్యలో నత్తి నత్తిగా వస్తూ ఉంటుంది, ఏమీ అనుకోకండి, ఎందుకంటే నాకు కొంచెం భయం అనమాట, అందుకని. సో మీరేమనుకోరని నాకు తెలుసులేండి. ఇంకా పప్పుచారు కోసం పప్పునైతే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసి ఉడకపెట్టాను అనమాట. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి మొత్తం అంటే రుబ్బుకుంటున్నాను అనమాట. మెత్తగా అవ్వడానికి స్మాష్ చేస్తూ ఉన్నాను. దాంట్లోనే చింతపండు రసం కూడా వేశాను. చింతపండు ఇక్కడ మంచిదైతే దొరకట్లేదండి. ఇంకా ఆంధ్రాకి వెళ్ళిన తర్వాతే అక్కడ అమ్మ వాళ్ళ దగ్గరనో లేకపోతే కొనుక్కొచ్చుకోవడమో ఏదో ఒకటి చేయాలి. అన్ని పిక్కలు ఉన్నాయైతే కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా మన ఆంధ్ర వాళ్ళకి పప్పుచారులో చింతపండు అలాగే పచ్చట్లో చింతపండు లేకపోతే అస్సలు తినబుద్ధి కాదు కదా. ఇంకా అందుకే ఏదో ఒకటి అని చెప్పేసి ఒక పావు కేజీ అయితే తీసుకొచ్చాను. పప్పుచారు చేసినప్పుడు సైడ్ డిష్గా ఈ బొంగులు అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. అప్పడాలో, బొంగులో, లేకపోతే వడియాలో ఏ ఒకటి ఉండాలి, లేకపోతే ముద్ద దిగదు మనకి. నేను ఎప్పుడంటా ఈ బొంగులైతే వేంచడం స్టార్ట్ చేశాను, మా వాడు హవాకై పరిగెట్టుకుంటా వచ్చాడు. ఏంట్రా అంటే బొంగులు ఎంచుతున్నావా అంట. భలే నవ్వొచ్చింది నాకు. నీకు ఎలా సౌండ్ వినిపించిందా అంటే అవును మమ్మీ అనేసి బాల్కనీలో ఉన్నోడు నా దగ్గరికి పరిగెట్టాడు. ఇంక ఈరోజు స్పెషల్గా కార్తీక సోమవారం లాస్ట్ రోజు కాబట్టి ఏమేం చేశానో చూడండి.
మేమైతే నాన్ వెజ్
కూడా తినేస్తామండి. ఇంకేమేం చేశాను అంటే వైట్ రైస్, పప్పుచారు, అలాగే ఉసిరికాయ పచ్చడి అనమాట. దీంట్లో ఒక ఉసిరికాయ అయితే బూజు వచ్చినట్టు కనిపిస్తుంది కదా, నాకు పెట్టడం రాలేదో అలాగే నేను చింతపండు మంచిది యూజ్ చేయలేదో మరి బూజు అయితే వస్తుంది. ఒక కాయకైతే వచ్చిందనమాట, దాన్ని అయితే తీసేసాను. ఇప్పుడు మా వాడు చూపించింది చికెన్ పికిలు. సో మేము నిన్న నైట్ అయితే చికెన్ తెచ్చుకున్నాం అనమాట. అంటే సండే రోజు సండే రోజు తీసుకొస్తే దాన్ని నేను చికెన్ చికెన్ పికిల్ అయితే పెట్టానమాట.
అందరూ కూడా
చికెన్ పికిల్ వేసుకుని ఈరోజు అన్నం అయితే తింటున్నారు. ఏంటి అలా అంటే సోమవారం కదా ఎందుకు తినడం అంటే అవన్నీ అయిపోయినాయిలే ఇంక నువ్వు అవన్నీ పట్టించుకోకు గమ్మున తినేసేయి అని చెప్పేసి మా బావ అయితే అంటున్నాడు. ఇంకా సరే పప్పుచారు కాసింది కూడా పక్కన పెట్టేసి అందరూ చికెన్ పికిల్ వేసుకొని మనస్ఫూర్తిగా తిన్నారనమాట. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. బావ అయితే డ్యూటీ పోయినాడు. ఇంకా మేమేం చేస్తున్నామో చూడండి. అసలు ఈ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి రోజు ఎలా గడిచిపోతుందో కూడా తెలియట్లేదు. మేము ఒక గంట రెస్ట్ తీసుకున్నామో లేదో అంతలోపు ట్యూషన్ అమ్మాయి అయితే వచ్చేసింది లోహిత్ లోహిత్కి చదివించడానికి. పిల్లలిద్దరూ కూడా లేచి ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చొని ఇక్కడైతే స్టడీని అయితే కంప్లీట్ చేస్తున్నారనమాట. లోహికి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, దాని గురించే ఈ తాపత్రయం అంతా కూడా. పాపం వాడికి రోజు ఎగ్జామ్స్ పెట్టడం అలాగే చదివించడం ఇవన్నీ ఉంటున్నాయి. ఇంకా పిల్లోడు ఎలాగో చదువుకుంటున్నాడని చెప్పేసి పాలైతే కాబెడుతున్నాను నేను. అంతలోపు టైం అయిపోయింది. ఇంకా ట్యూషన్ అమ్మ అయితే వెళ్ళిపోయింది అనమాట. అప్పుడే నా దగ్గరికి వచ్చాడు, నాకు హెల్ప్ అయితే చేస్తారనమాట. స్టాండ్ తీసుకొచ్చి ఇవ్వడము, అలాగే పాలు కాగబెట్టు మమ్మీ అనేసి చెప్పి ఆటలాడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. చికెన్ ముక్క ఒకటి పక్కన మిగిలిపోయి ఉంటే అది నేను తింటున్నాను అనమాట. అది తింటుంటే సాగుతూ ఉంది, కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది. పాలు కాగబెడుతూనే ఇక్కడ అంట్లు అయితే కొన్ని ఉన్నాయి మధ్యాహ్నం తిన్నవి, అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకైతే నిజం చెప్తున్నా, నేను చూసుకోలేదండి. వీడియో చూస్తున్నారు కదా మీకే అర్థమవుతుంటుంది. నేనైతే సీరియస్గా ఈ అంట్లు అయితే తోముతా ఉన్నాను అనమాట. అసలు నేను చూసుకోలేదు. పిల్లలిద్దరు కానీ నా దగ్గర ఉండుంటే నిజంగా బాధేదాన్ని, అంత కోపం వచ్చింది. అసలు ఏమైంది అంటే లంచ్ చేసిన తర్వాత ఇంట్లో అన్నీ పెట్టేయండిరా అని చెప్పేసి ఊరగాయి అలాగే అన్నము పప్పుచారు అన్నీ కూడా పిల్లలే పెడతారు డైలీ. ఈరోజు కూడా అలానే పెట్టారనమాట. నేను అస్సలు చూసుకోలేదు. ఇప్పుడు నా ఎక్స్ప్రెషన్ చూశారు కదా ఏ లెవెల్లో ఉన్నిందో. ఇదైతే ఊరగాయ డబ్బా అనమాట, ఉసిరికాయ డబ్బా. అది ముందే బూజు వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటే వాళ్ళు తీసుకొచ్చి కిచెన్లో వేశారు. కిచెన్లో అది షింకులో వేశారనమాట. అంట్లు కడిగేటప్పుడు నేనైతే అసలు అనుకోలేదు, నార్మల్గా పక్కనైతే పెడతారు. ఈరోజు తీసుకొచ్చి డైరెక్ట్గా షింకులో అయితే వేశారనమాట.
ఒరే పామ ఎవరు దీంట్లో వేసింది? ఊరగాయ పచ్చడి ఎవరైనా సింక్లో వేసుకుంటారా?
పప్ప వేసింది, మేం కాదు.
పప్ప ఎందుకు వేస్తాడు? పప్ప తెలీదా? కొంచెం ఉండుంటే వాటర్ అంతా పడేయట్టు మూత సరిగ్గా పెట్టున్నారు.
మనకేం
చూడు అసలు వీళ్ళకి భయం అన్న మాట లేదు. కొంచెం ఉంటే నేను కూడా చూసుకోలేదు అసలు, దాని కింద ఉండేది అది, ఇంక నేను చూడలేదు. అది కాక ఈ ఇది ఉండింది కదా డీసు, దాని కింద ఉండింది అది, ఇంకా చూసుకోలే నేను. మాకు కొంచెం ఉండుంటే వాటర్ అంతా పడిపోయి అసలు అనవసరంగా నేను అర కేజీ పచ్చడి అయితే పడేయాల్సి వచ్చేది ఎదవల వల్ల.
పోన్లేండి, మంచి ప పని చేస్తున్నారు ఇద్దరు, మంచి పని అందరు ముగ్గురు కలిసి. దీనికి కొంచెం వాటర్ ఉన్నాయి, తుడిచి మళ్ళీ పెడదాం. అమ్మ బాబోయ్, చూడండి ఎట్ట పైనుంచి పోయినాయి కానీ లోపలికి దిగలేదనమాట.
అమ్మ దేవుడా బ్రతికిచ్చాలే అనుకొని ఇంక దాన్ని అయితే క్లీన్ చేసి లోపలైతే పెట్టేసుకున్నాను. అంట్లన్నీ కడిగేసిన అనమాట. పిల్లలకైతే పాలు కాబెట్టాను కదా, ఇంకా బూస్ట్ వేసి ఇద్దరికి కూడా తిరగ కొట్టేసి ఇస్తున్నాను. చలిగా ఉందిరా కొంచెం వేడిగా తాగండి అంటే మా వాళ్ళు అసలు తాగట్లేదు. వాటిని చల్లారబెట్టి లైట్గా గోరువెచ్చగా ఉంటే అప్పుడైతే తాగుతున్నారనమాట. వాళ్ళతో పాటు నేను కూడా చాయ్ పెట్టుకుంటున్నా ఒక సైడ్. ఇంకా ఏంటంటే నాకు అలవాట్లేదు చాయ్ అనేది, అప్పుడప్పుడు మాత్రమే నాకు నచ్చితేనే తాగుతాను, లేకపోతే తాగను. ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ ఆ చాయ్ తాగుతూ ఉంటే నాలుక కాలింది, దానికని అనేసరికి మా వాడైతే నవ్వుకుంటా ఉన్నాడు అనమాట. ఇంకా నైట్ అనమాట ఇది, బాగా వచ్చిన తర్వాత వీడియో.
ఇంకా పద్ధతి నుంచి నేనే ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను కదా, ఇప్పుడు నేను చేయలేను, నువ్వు చెయ్యి, నాకు కొంచెం హెల్ప్ చెయ్యి అని చెప్పేసి బావకైతే చెప్పాను అనమాట. సరే పర్లేదులే నేనే చేస్తాను అని చెప్పేసి అన్నీ ఉన్నాయి, గోధుమ పిండి అన్నీ పిసికి పెట్టాను, అలాగే మిక్స్డ్ సబ్జీ అయితే చేశానమాట. వచ్చేటప్పుడు బావని పన్నీర్ తీసుకుని రా అని చెప్పేసి చెప్తే కొంచెం పన్నీర్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా దాన్ని అయితే ఫ్రై చేయాలి, అలాగే రోటీ చేయాలి. రోటీ కానీ చపాతీ కానీ. మా నాన్నగారి డిమాండ్ ఏంటో తెలుసా, ఈరోజు పూరి కావాలన్నాడు అనమాట వాడు ఒక్కడికే. అందుకని ఒక రెండు పూరి అయితే చేసిస్తున్నాము. ఇక్కడ నేను పన్నీర్ని అయితే ఫ్రై చేస్తున్నా. అన్నీ నేనే చేశానండి, మళ్ళీ బావగారి చేత పని చేపిస్తున్నావు ఏంటక్క అనేసి మళ్ళీ కామెంట్ చేస్తారు. అలా ఏం లేదు, ఇద్దరు కలిసి చేసుకుంటాము. రోటీలు అయితే బావగారు బాగా చేస్తారు నాకంటే, అందుకని నేను అప్పుడప్పుడు హెల్ప్ అడుగుతాను అనమాట. నాకు కొంచెం నలతగా ఉన్నప్పుడు, అంటే బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు, లేకపోతే కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు ఏదో ఒకటి ఉన్నప్పుడు మాత్రమే నాకైతే హెల్ప్ చేస్తారు. అంటే ఉండాలి కదా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట మా బావ ఏమన్నా చేసి పెడితే. సో నా అలాగ చాలామంది ఉంటారులేండి. అదిగాక మా లోహికి వర్క్ కూడా ఉన్నింది. అవన్నీ కాపీస్ అయితే రేపు చెకింగ్ ఉందనమాట. హెచ్డబ్ల్యూలో ఎన్ని రాశాడు ఎన్ని రాయలేదు అని చెప్పేసి చెక్ కూడా చేయాలి. అందుకని బాబా కొంచెం హెల్ప్ చెయ్యి అని చెప్పేసి మా బావని అడిగితే వెంటనే నేను చేసిస్తానులే అనేసి అన్నారనమాట. నిజంగా.
సంసారంలో మొగుడు పిల్లలు ఇద్దరు ఒకరికొకరు సాయం చేసుకుంటేనే కదా ఆ సంసారం అనేది ముందుకెళ్ళిద్ది. సో మా బావ అలాగే నేను అలానే ఉంటాము. సో మీరెవరు దిష్టి పెట్టకండి. ఇంక ఇప్పుడైతే ఈరోజు డిన్నర్గా చపాతీ అలాగే మిక్స్ కర్రీ అనమాట, మిక్స్ వెజ్. సో అవైతే చేస్తున్నాం పన్నీర్తో పాటు. ఇంకా మీరు ఏం చేశారు అలాగే మీరు ఏం తిన్నారు అనేది నాతో కూడా షేర్ చేయండి. ఈరోజుటి వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. మన వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత ప్లీజ్ do subscribe, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఉంటా, బాయ్ బాయ్.